అందరికీ నమస్కారం అండి. ఇవాళ వీడియోలో JaipurKota dress material with లైనింగ్తో చూపిస్తాను చూడండి. నిన్న మనం వీడియో పెట్టలేదు, లేట్ అయింది కొంచెం, అందుకనే పెట్టలేదండి. ఈరోజు మాత్రం మంచి కలర్ కాంబినేషన్స్తో చూపిస్తాను. ఎవరికి కావాలన్నా తొందర తొందరగా ఆర్డర్ చేసుకోండి. ఫస్ట్ వైట్ పీచ్ అండి, కరెక్ట్గా పీచ్ కలర్ అనమాట. ఇది అంటే పీచ్ కలర్ అంటే పింక్ ఆరెంజ్ మిక్సింగ్ షేడ్ అనమాట. ఇది లైనింగ్ ప్యాటర్న్ చూడండి, ఇది ఇట్లా పైకే వస్తుంది, ఇట్లా పైకి వస్తుంది. ఇది బాటమ్. ఈరోజు వీడియోలో మన dress materials 3 combinations white combinations ఉన్నాయండి. ఇది బాటమ్, ఇది లైనింగ్ అండి, ఇది టాప్. 260 ఉంటుందండి టాప్. జైపూర్ కోటాకి అయితే 260 ఇస్తాము. చున్నీ అయితే 270 ఉంటుంది. ఇది శారీ పన్నా కాబట్టి శారీ కట్ చేసి చున్నీ చేస్తానండి ఒక్కొక్క డ్రెస్ మెటీరియల్కి. దానివల్ల ఏంటంటే ఈ లెంత్ కూడా ఈ విడ్త్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. పొడవు అయితే మీకు ఇది 270 ఉంటుంది. చూసారు కదండి, పీచ్ వైట్ కలర్ కాంబినేషన్. ఇంకో కాంబినేషన్ చూపిస్తాను, బ్లాక్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. చూసారా, ఇందాక ఇట్లా వచ్చింది కదా, ఇలా మొత్తం అంతా కనిపిస్తుంది, షోల్డర్ అంతా, షోల్డర్ దగ్గర నుంచి నెక్ కూడా. ఇదైతే ఇట్లా స్క్వేర్ లాగా నెక్ మోడల్ వచ్చిందండి. దీని మీద సెల్ఫ్ డిజైన్, బ్లాక్ బ్రౌన్ కలర్తో సెల్ఫ్ డిజైన్. ఇది లైనింగ్ అనమాట. ఇది బాటమ్. బాటమ్కి లెగ్స్ దగ్గర వరకే వస్తుందండి ప్రింట్, ఫుల్గా రాదు. ఇలా వస్తుంది లెగ్స్ దగ్గర వరకు ఇలా వస్తుందండి బాటమ్కి. ఇది చున్నీ 270 ఉంటుందండి. చూసారు కదా, బ్లాక్ సపోటా కలర్ కాంబినేషన్ అనమాట. దీనిపైన మ్యూజిక్ సింబల్స్తో design. Yellow dark brown colour combination అండి. ఇది ఇందాక బ్రౌన్ వేరు, సపోటా కలర్లా ఉంటుంది, ఇది కొంచెం డార్క్ అనమాట. గడప పసుపు అంటారు కదా, ఆ ఎల్లో, ఇది మ్యాంగో ఎల్లో. ఇది లైనింగ్, ఇది బాటమ్. చున్నీ వచ్చి దీనికి షిఫాన్ చున్నీ వచ్చిందండి. షిఫాన్ చున్నీ వచ్చినా కోటా చున్నీ వచ్చినా కూడా 2200 ఫ్రీ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
చూసారా, చున్నీ కూడా చాలా పెద్దదండి. కలర్ చూసారా ఎంత షైనింగ్ ఉందో ఎల్లో అయితే. బ్యాక్ సైడ్ వచ్చే డిజైన్ అంతా మీకు హ్యాండ్స్కి ఇవ్వాలండి. హ్యాండ్స్కి ఇమ్మని చెప్పండి టైలర్కి ఇచ్చినప్పుడు. ఇది కింద సైడ్ వస్తుందండి ప్యాటర్న్, ఇట్లా వస్తుంది. ఈ బ్యాక్ సైడ్ ఉన్న పింక్ కలర్ హ్యాండ్స్కి వస్తుంది. వైట్కి బేబీ పింక్ సెల్ఫ్ కలర్తో డిజైన్ ఉందండి. వైట్ మీద వైట్ కలర్తోనే డిజైన్ ఉంది. దానిపైన మళ్ళీ బ్లాక్ బుటాస్ ఉన్నాయి. ఇది లైనింగ్, చాలా థిక్నెస్ ఉంటుందండి. బాటమ్ కూడా కాటన్ బాటమ్ వస్తుంది, మంచి థిక్నెస్ ఉంటుంది. దుపట్టా వచ్చి ఇది కూడా జైపూర్ కోటానే, దీనికైతే జైపూర్ కోటానే వచ్చిందండి. ఇది కూడా, ఇది చున్నీ చూసారా ఎంత పెద్దగా ఉందో, బేబీ పింక్ వైట్ కలర్ అండి. ఈ కాంబినేషన్ చూడండి, పెసరపచ్చ కలర్కి మిర్చి రెడ్ కలరు, డార్క్ మిర్చి రెడ్. ఈ గ్రీన్ పైన మళ్ళీ మెహందీ గ్రీన్తో డిజైన్ ఉందండి, సెల్ఫ్ కలర్ డిజైన్ ఉంది. ఇది చున్నీ అన్నమాట. చున్నీ అయితే ఇవి కొన్ని మనకి చున్నీస్ రెడీ అయిపోయి వస్తాయండి ఇలా, అందుకనే ఇలా ట్యాజిల్స్ ఉంటాయి. కొన్ని అయితే నేను శారీస్ని కట్ చేసి చున్నీస్ చేస్తాను. శారీస్ కట్ చేసి చున్నీ చేసేవేమో 270 ఉంటాయండి, ఇవైతే 250నే ఉంటాయి. మీరు కావాల్సిన వాళ్ళు మీరు ఒకసారి విని తీసుకోండి. ఇది బాటమ్, ఇది లైనింగ్ అండి. 2200 షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. చూసారు కదా, మంచి మిర్చి రెడ్, మిర్చి రెడ్కి పెసరపచ్చ కలరు కాంబినేషన్ అనమాట. దానిపైన ఇలా సెల్ఫ్ డిజైన్ వల్ల చాలా డీసెంట్ లుక్ ఉందండి. ఒకటి black lemon yellow colour combination. ఇది ఇలా పైకి వస్తుందండి, నెక్ దగ్గర నుంచి ఇట్లా షోల్డర్ వరకు పైకి వస్తుంది. ఇది బాటమ్, లైనింగ్, చున్నీ. చూసారు కదండి, చాలా బాగుంది కదా. లెమన్ ఎల్లో కలర్కి బ్లాక్, ఫుల్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో ఇలా ఒక లైన్ గ్రీను ఎల్లో కలర్తో డిజైన్ వచ్చిందండి. ఇక్కడైతే ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది చిన్నగా. ఈ బార్డర్ మీద వరకు చిన్నగా ఉంటుందండి, మీకు అసలు తెలీదు, బార్డర్ మీద వరకే ఉంటుంది ఇలా. ఒకసారి టాప్ చూపిస్తాను.
ఇదిగో ఇది ప్యాటర్న్. ఇలా బాడీ అంతా జిగ్జాగ్ డిజైన్ వచ్చింది, చూసారు కదా, కాంబినేషన్ చాలా బాగుంది కదా. తర్వాత ఇంకొక ప్యాటర్న్ వచ్చి వైట్ కాంబినేషన్, ఇది కూడా. ఇది బాటమ్, ఇదైతే లైనింగ్ అండి, వైట్ లైనింగ్ ఉంటుంది దీని కింద. టాప్కి నెక్ మోడల్ లాగా ఏమీ ఉండదు, మీరు కావాలంటే ఈ డార్క్ బ్రౌన్ కలర్తోని పెట్టించుకోవచ్చు నెక్ మోడల్ లాగా. టాప్ వచ్చి ఇలా ఉంటుందండి. దీనికి వైట్ లైనింగ్ వేసుకుంటే మీకు ఇలా కనిపిస్తుంది. లైనింగ్తో కుట్టించుకున్నప్పుడు మీకు ఇలా కనిపిస్తుంది. ఇది బాటమ్, ఇది చున్నీ అండి. దీనికి 250 ఉంటుంది చున్నీ. 2200 షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. మెరూన్ కలర్ అండి, థిక్ మెరూన్ కలర్కి వైట్ కలర్ కాంబినేషన్. పైన అయితే వైట్ కలర్ ఏమీ రాలేదు, జస్ట్ డిజైన్ వచ్చింది. బిస్కెట్ కలరు వైట్ కలర్తో డిజైన్ వచ్చి చిన్న చిన్న బుటాస్ వచ్చాయి. టాప్ ఇది కిందకి కూడా ఇట్లా వస్తుందండి. మీరు కావాలంటే కుట్టించుకోవచ్చు, లేదంటే అది హ్యాండ్స్ కింద కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. తర్వాత ఇది చున్నీ, వైట్ చున్నీ, బాటమ్, టాప్. ఇది లైనింగ్ అండి, సింగిల్ కలర్ అనమాట. Maroon colour, single colour, double colour contrast ఏమీ లేకుండా ఇలా ఇచ్చాము. చాలా బాగుంది కదా. నెక్కు వస్తుందండి ఇట్లాగా చిన్న చిన్న బుటాసు, వైట్ బిస్కెట్ కలర్తో డిజైన్. ఈ కాంబినేషన్ చూడండి, ప్యారెట్ గ్రీన్కి peach colour combination, neck model వచ్చింది ఇట్లా. బ్యాక్ సైడ్ ఇట్లా కలర్ వచ్చేది మీకు హ్యాండ్స్కి వస్తుంది ప్రతిసారి చెప్పినట్టే. తర్వాత ఇవి కూడా వాటర్లో పెట్టి ఇవ్వాలండి. రోలింగ్ దగ్గర ఇట్లా వస్తాయి, వంకర వంకరగా ఉంటాయి ఇక్కడ. మీరు ఏం చేస్తారంటే వాటర్లో పెట్టేసి ఒకసారి మీరు కూడా చేత్తో సమానంగా చేసి ఇవ్వండి. ఎందుకంటే కర్వ్స్ కట్ చేస్తే మళ్ళీ మీకు తక్కువ అయిపోతుంది, చిన్నగా అవుతుంది టాప్. మళ్ళీ మీరు నన్ను అడుగుతారు 270 ఉందన్నారు కదా అని. ఇటు చూడండి, ఇటు సైడ్ చక్కగా ఉంది కదా, కానీ ఇటు సైడ్ అట్లా లేదు. ప్రతి కాటన్ ఫ్యాబ్రిక్ అనేది ప్రతిదీ మీరు టైలర్కి ఇచ్చినప్పుడు ఇలాగా వాటర్లో పెట్టి గంజి రిమూవ్ చేసేసే ఇవ్వండి. దీనికైతే మటుకు జైపూర్ కోటా చున్నీనే వచ్చిందండి. కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది కదా. ప్యారెట్ గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్కి పీచ్ కలర్ అనమాట. ఇది బాటమ్, ఇది లైనింగ్.
చున్నీ, పీచ్ కలర్ చున్నీ. చూసారా, చాలా బాగుంది కదండి. మంచి గ్లేజింగ్ ఉందన్నమాట, కలరు మంచి షైనింగ్తో ఉంది. పీచ్ కలరు చాలా వచ్చాయండి ఈ మధ్యలో, శారీస్ వచ్చాయి. ఇదిగోండి, ఇది కాంబినేషన్. లాస్ట్ కాంబినేషను బిస్కెట్ కలర్కి డార్క్ లెమన్ ఎల్లో అండి, కొంచెం లైమ్ గ్రీన్ లాగా ఉంది ఇది. ఇలా కిందకు వస్తుందండి, ఇట్లా లెగ్స్ దగ్గరికి ఇలా డిజైన్ వస్తుంది. ఫుల్ ఆల్ ఓవర్ బుటాస్ ఉన్నాయి దీనికి. ఇది అయితే షిఫాన్ చున్నీతో వచ్చింది ఈ డ్రెస్సు. ఇదిగోండి చూసారా, షిఫాన్ చున్నీ. ఇది బాటమ్ లైనింగ్. షిఫాన్ చున్నీ కూడా 270 ఉంటుందండి. టాప్ వచ్చి దీనికి జైపూర్ కోటాకి నేను కొంచెం పెద్దది ఇస్తాను, 260 ఉంటుంది లైనింగ్. తర్వాత బాటమ్ వచ్చేటప్పటికి 210 ఉంటుంది. 270 చున్నీ. 2200 షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. 8885533515 నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.